రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వైఎస్ జయంతి సందర్భంగా డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా రెండు రాష్ట్రాల్లో కూడా రాజశేఖరుణ్ణి స్మరించుకున్నారు. అక్కడ ఇడుపులపాయలో వేరువేరుగా జగన్ అండ్ sharmila ఇద్దరు వేరువేరుగా స్మరించుకున్నారు. అయితే ఇద్దరి వెంట కూడా విజయమ్మ అక్కడ కనిపించారు. వైఎస్ఆర్ ఆశయాలు అసలు మోసేది కాంగ్రెస్సా లేకపోతే వైసీపీనా అని అంటున్నారు. రాజకీయ వారసత్వం ఎవరిని వరిస్తుంది? అటు sharmila తీసుకుంటుందా లేకపోతే జగన్ తీసుకుంటున్నారు? ఈ అంశంపైన న్యూస్ కేఫ్లో మనం చర్చిద్దాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు మనతో పాటు ప్రస్తుతానికి కాంగ్రెస్ రాష్ట్ర అధికార ప్రతినిధి గౌరీ సతీష్ గారు. ఇక మరి కాసేపట్లో రాజకీయ విశ్లేషకులు సాదిక్ గారు కూడా జాయిన్ అవుతారు. నమస్తే సతీష్ గారు, good morning, welcome to our show.
Madam good morning.
So నిన్న డెబ్బై ఐదవ జయంతి ysr jayanthi నిన్న చాలా ఘనంగా నిర్వహించారు. అంటే ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ ఎప్పుడూ కూడా వైఎస్ఆర్ జయంతిని ఇంత పెద్ద ఎత్తున ఒక బహిరంగ సభ పెట్టి ఇంత భారీగా ఎప్పుడూ ఘనంగా నివాళులు అర్పించలేదు. నిన్న ఫస్ట్ టైం అంటే sharmila పీసీసీ అధ్యక్షురాలు అయిన తర్వాత అక్కడ ఫస్ట్ టైం నిర్వహించారు. ఏంటి మరి విడివిడిగానే అక్కడ నివాళులు అర్పించారు, మరి ఏంటి అసలు ఆయన వారసత్వాన్ని ఎవరు అందిపుచ్చుకుంటారు అని ఇలాంటి చాలా కథనాలు వినిపిస్తున్నాయి. ముందుగా జయంతి గురించి మీరేమంటారు?
ముందుగా మీకు స్వతంత్ర టీవీ ప్రేక్షకులందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, పది సంవత్సరాల అధికారం కోల్పోయిన తర్వాత టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేవెళ్ళ నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేసి కాంగ్రెస్ పార్టీని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో తీసుకొచ్చినటువంటి ఘనత ఆనాటి సిఎల్పి నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. తదనంతరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి పేదవాడి గుండె తట్టినటువంటి మహానాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. తద దాని దాని పరిణామమే జరిగినటువంటి పరిణామంలో మనం చూసినట్టయితే ప్రతి జిల్లాలో ప్రతి గ్రామంలో జరిగినటువంటి సంఘటనలే దానికి ఉదాహరణ అని చెప్పి మనం అందరం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. సో దాంట్లో భాగంగానే ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ సంక్షేమానికి ప్రతిరూపంగా ఈ యావత్ తెలంగాణ ప్రజలు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి వారు భావిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆదరించే అవకాశం ఉంది. కాబట్టి మొన్న జరిగినటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అందులో కూడా మా ఓటు పర్సంటేజ్ను పెంచుకోవడం అనేది జరిగింది. కాబట్టి ఖచ్చితంగా అక్కడ కాంగ్రెస్ పార్టీని ఎస్టాబ్లిష్ చేయవలసినటువంటి అవసరం ఉంది. పేదవారికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ప్రతిపక్షంగా వ్యవహరించవలసినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన ఉంది అని చెప్పి అక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు డెబ్బై ఐదవ జయంతిని ఘనంగా నిర్వహించడం అనేది జరిగింది. ఎందుకనంటే అక్కడ బీజేపీ అంటే మనం స్పష్టంగా ఇందాక చూసుకున్నాం, మొన్న స్పీకర్ ఎన్నిక ఏదైతే పార్లమెంట్ జరిగిందో స్వయంగా జగన్ గారు కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపడం స్పష్టంగా యావత్ సమాజానికి అంతా కూడా తెలుసు. అంటే అక్కడ ప్రతిపక్షం అనేది లేకుండా పోయింది. ఎప్పుడైనా అధికార పక్షం ప్రతిపక్షం స్పష్టంగా ఉన్నప్పుడే, కొట్లాడడానికి అవకాశం ఉన్నప్పుడు మాత్రమే ప్రజలకు రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు అందుతాయనేది ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో మనందరికీ కూడా బాగా తెలుసు. సో ఆ పాత్రను పోషించి రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీని అక్కడ అధికారంలో తీసుకురావాలన్న ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఉద్దండులందరూ కూడా ఏకమై ఎస్ ప్రజల పక్షాన్ని నిలబడాలా, ప్రజల పక్షాలు పోరాటం చేయాలా, వారి యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మనము రిప్రజెంట్ చేయవలసినటువంటి అవసరం ఉంది కాబట్టే ఆ రకమైనటువంటి సభ నిర్వహణ జరిగింది. దానికి అనుగుణంగానే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి ఆ విధమైనటువంటి మాటలు మాట్లాడనేది మనం అందరం కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాలి.
అయితే అంటే పార్టీల పరంగా కూడా విభేదాలు ఉన్నప్పటికీ కూడా వ్యక్తిగతంగా జగన్ sharmila కు వైఎస్ఆర్ తండ్రి కాబట్టి కనీసం ఆయన మనశ్శాంతి కోసమైనా ఇద్దరు కలిసి నివాళులు అర్పించలేదు అనే కథనాలు కూడా వినిపిస్తున్నాయి. అట్లీస్ట్ ఆ రోజైనా ఇద్దరు కలిసి ఉండొచ్చు కదా అని.
ఏదైతే అన్నా చెల్లెళ్ళ సంబంధం గురించి వాళ్ళ పర్సనల్ అయినటువంటి విషయం, దాని గురించి మనం ప్రస్తావించడం అనేది సంబంధం అసంబద్ధమైనటువంటి మాట. అంటే గతంలో జగన్ గారు అధికారంలోకి వచ్చినప్పుడు sharmila గారు యావత్ ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఒక ఒక పాదయాత్ర చేసినటువంటి దాఖలాలు మనం గుర్తు చేసుకున్నట్టయితే మనందరికీ కూడా చాలా స్పష్టంగా కనిపించే అవకాశం ఉంటుంది. ఆ సందర్భాన్ని మర్చినటువంటి వారి అన్నయ్య గారు మరి ఎందుకు దూరం పెట్టారో ఏందో మనం మనకైతే తెలియదు. ఆ విషయాన్ని మనం ప్రస్తావించడం అనేది సమంజసం కాదేమో. కాకపోతే రాజకీయాలు ఏమైనప్పటికీ కూడా వారు వారి తండ్రి గారిని స్మరించుకోవడం అనేది మనం అందరం కూడా ఆలోచించాలి. ఆ రకంగానే వారి ఆశయాలను ముందు తీసుకెళ్లడంలో జగన్ గారు వైఫల్యం చెందారు కాబట్టి ys sharmila గారు ఆ యొక్క బాధ్యతను భుజాన వేసుకొని ఆ రకమైనటువంటి బాధ్యతను తీసుకొని ప్రజల్లోకి వెళ్తున్నారు అనేది మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎందుకనంటే కడపలో ఒక స్పష్టమైనటువంటి, ఎందుకనంటే అక్కడ ఇంతకుముందు ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వివేకానంద రెడ్డి గారు చాలా మృదు స్వభావి. వారి బిడ్డ కూడా ఒక డాక్టర్గా ఆమె చేస్తున్నటువంటి పోరాటానికి సహకరించకపోగా వ్యతిరేకంగా ఎంతోమందిని రెచ్చగొట్టి ఆమెకు వ్యతిరేకంగా ప్రకటనలు ఇప్పిస్తూ ఆమెను భయభ్రాంతకు గురి చేసినటువంటి దాఖలాలు మనం స్పష్టంగా చూసాం. అదే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు ఉన్నప్పుడు వాళ్ళు చాలా అన్యోన్యంగా ఉన్నటువంటి దాఖలాలు కూడా మనం స్పష్టంగా చూసాం. అవన్నీ కూడా మర్చి ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఓన్లీ అధికారమే పరమావధిగా వారు చేస్తున్నటువంటి విధానాన్ని యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కానీ వారి కుటుంబ సభ్యులంతా కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి ఎప్పుడైనా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వారికి రాజకీయమైనటువంటి వారికి వారసత్వాన్ని ఇచ్చారు కాబట్టి అది అందిపుచ్చుకొని ప్రజల్లోకి తీసుకెళ్ళవలసినటువంటి బాధ్యత వారి మీద ఉంది. కానీ దురదృష్టం ఏంటంటే వారి ఐడియాలజీకి అనుగుణంగా కాకుండా వ్యతిరేకంగా వెళ్తున్నటువంటి జగన్ గారి పట్ల వారి కుటుంబ సభ్యులంతా కూడా వ్యతిరేకంగా ఉన్నందుకు మనం స్పష్టంగా కనిపించడం అనేది జరిగింది. సో దాన్ని అందుకనే ys sharmila గారు దాన్ని భుజాన వేసుకొని ఖచ్చితంగా మా నాన్నగారి యొక్క ఆశయాన్ని నేను తీసుకొని దాన్ని బలంగా వినిపించవలసిన బాధ్యత నాకుంది కాబట్టి ఖచ్చితంగా తెల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క గొంతుకనై నేను ఉంటా అని చెప్పి కూడా ఆమె బలంగా విశ్వసించి వారి గొంతుకగా ఆమె పనిచేయడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి అందుకే మా ఏఐసిసి మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారు కానీ, మా శాసన లోక్సభ ప్రతిపక్ష నాయకులైనటువంటి రాహుల్ గాంధీ గారు కూడా నిన్న వారు చాలా స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. ఎస్, కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీని తీసుకెళ్తున్నటువంటి sharmila గారికి తప్పకుండా మా అండదండలు ఉంటాయి, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మీ ఎంట ఉంటుందని చెప్పి చాలా స్పష్టమైనటువంటి సందేశాన్ని కూడా పంపడం అనేది జరిగింది. అంటే ఎప్పుడైనా పార్టీకి పనిచేసే వారి పట్ల ఏఐసిసి ఎప్పుడు కూడా వారి పట్ల ఉంటుందనేది దాని యొక్క ఉద్దేశం అనేది మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి.
రైట్ రైట్ మనతో పాటు వైసీపీ రాష్ట్ర నాయకులు పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు జాయిన్ అయ్యారు. గుడ్ మార్నింగ్ అండి వెంకటేశ్వర రెడ్డి గారు.
గుడ్ మార్నింగ్ అండి.
వెంకటేశ్వర రెడ్డి గారు, నిన్న మీరు కూడా వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతిని చాలా ఘనంగానే నిర్వహించారు. బట్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, పిసిసి అధ్యక్షురాలు sharmila మధ్య ఉన్న విభేదాలు మరోసారి బహిర్గతమయ్యాయి. మరి ఏమంటారు మీరు?
కాంగ్రెస్ పార్టీకి ఈ విభజించి పాలించటం అనేది వెనతో పెట్టిన విద్య. వివేకానంద రెడ్డి గారి గురించి సోదరులు
సతీష్ గారు.
హత్య గురించి మాట్లాడారు. ఆయన హత్య గురించి ఇక్కడ మాట్లాడే కంటే ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు, అట్లానే మంత్రిగా చేశారు. ఆ కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం ఆయన పనిచేశారు. ఆయన గురించి పార్లమెంట్లో అంత ప్రేమ ఉన్న వాళ్ళు పార్లమెంట్లో ఎందుకు మాట్లాడలేకపోయారు? పార్లమెంట్లో ప్రతిపక్షంగా కాంగ్రెస్ పార్టీ కొనసాగుతూ ఉంది, పార్లమెంట్లో ఎందుకు మాట్లాడలేకపోయారు? sharmila జగన్మోహన్ రెడ్డి గారి మధ్య మాట్లాడుతున్నారు, సిబిఐ విచారణ వేసి ఉన్నారు కదా పార్లమెంట్లో, మరి మీరు దాన్ని ప్రస్తావించవచ్చు కదా, ఎందుకు ప్రస్తావించలేకపోయారు? అట్లానే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత యావత్ దేశమంతా చూసింది కాంగ్రెస్ పార్టీ వైఖరి ఏంటి అనేది. ఆ కుటుంబం పట్ల కానీ, రాజశేఖర రెడ్డి గారి పట్ల కానీ, ఆ కేసుల పట్ల కానీ యావత్ దేశమంతా చూసింది. ఆ కేసుల పట్ల, ఆ కుటుంబం పట్ల చూపించిన వివక్ష పట్ల సోదరి sharmila గారు కూడా విపరీతమైన పోరాటం చేశారు. అవన్నీ ఈ దేశ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇకపోతే సోదరులు చెప్పినట్టు రాజశేఖర రెడ్డి గారి వైఖరి, రాజశేఖర రెడ్డి గారి యొక్క విధానాలు ఇవన్నీ ప్రజలు గుర్తించాలి, ప్రజలు గుర్తించారు. కాబట్టి రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆ అవసరం, రాజశేఖర రెడ్డి గారి యొక్క చరిష్మా అవసరం ఈ దేశ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి ఉంది అనేది అన్ని పార్టీలు గుర్తించి మంచిదే. వాళ్ళు కూడా జయంతులు వర్ధంతులు మొట్టమొదటి నుంచి చేసి ఉంటే బాగుండేది. చనిపోయిన దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీ ఆ పదేళ్లు కూడా చేసి ఉన్నట్టయితే మేము ఎంతో సంతోషించేవాళ్ళం. ఈరోజు sharmila గారు వచ్చి, sharmila గారు ఆమె డిమాండ్ పెట్టి ఆమె చెప్పిన తర్వాత రాజశేఖర రెడ్డి గారిని హఠాత్తుగా గుర్తు తెచ్చుకొని చేస్తున్నారు కదా.
చేస్తున్నారు కదా. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ, మరి ఈ జయంతులు వర్ధంతులు కాంగ్రెస్ పార్టీ చేసి ఉండాలి కదా. అట్లానే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా చేసి ఉండాలి కదా. ఈరోజు ఈరోజు ఏదో ప్రేమ ఉన్నట్టు ఒలకబోస్తే నిజంగా ఉంటే మంచిదే, మీరు చేస్తే మంచిదే, కానీ దయచేసి నటించొద్దు. రాజకీయ అవసరాల కోసం రాజశేఖర రెడ్డి గారు లాంటి మహానుభావుడి ఆ యొక్క జయంతులు వర్ధంతుల్ని కూడా మీరు నటించొద్దు అనేది మేము చెప్పదలుచుకున్నాం.
అంటే మీ ఉద్దేశం ఏంటి? ఇప్పుడు ఆయన జయంతి వేడుకను అనేది ఒక రాజకీయ పొలిటికల్ ఇమేజ్గా మార్చుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ అనుకోవచ్చా?
ఎస్, ఎందుకంటే నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, ఈ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో చనిపోతే ఎప్పుడూ లేని ప్రేమ, ఎప్పుడూ లేని ఇది పద్నాలుగు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గుర్తు రాలేదు.
అవును.
రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అది ఆయన బిడ్డ షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అయ్యి ఆమె పెట్టిన, బహుశా ఆమె పెట్టిన డిమాండ్ అయ్యి ఉండొచ్చు, ఆమె పెట్టిన తన తండ్రి గారి మీద ఆమెకున్న ప్రేమతోటి ఆమె పెట్టిన డిమాండ్ అయ్యి ఉండొచ్చు. ఆ పెట్టిన దీనికి ఈరోజు రాజకీయ అవసరం కోసం రాజకీయ అవసరం కోసం రాజశేఖర రెడ్డి గారి వర్ధంతులు జయంతులు ఆ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు అన్నది నా అభిప్రాయం. ఆయన సోదరుడు ఒక మాట అన్నారు ఇందాక, అవసరం ఉంది అవసరం ఉంది రాజశేఖర రెడ్డి గారి జయంతులు వర్ధంతులు చేయాల్సిన అవసరం ఉంది, ఆ ప్రతిపక్షంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అంటున్నారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు లేదనా? రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు లేదనా మీ ఉద్దేశం? మరి అప్పుడు కూడా ఉండాలి కదా.
చూద్దాం సతీష్ గారు ఏమంటారు దీనికి. ఏమంటారు సతీష్ గారు? మరి
ఒక్కసారి వెంకటేశ్వర రెడ్డి గారు మహనీయులు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు స్వర్గస్థులైనప్పుడు ఏం జరిగిందో ఒకసారి నెమరేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలోకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. ఎందుకనంటే అక్కడ జరిగినటువంటి సంఘటన కానీ, అక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కరణం కాకముందే అక్కడ మా అక్కడ తెలంగాణ ప్రాంతంలో హైదరాబాద్ ప్రాంతంలో జరిగినటువంటి సంఘటనలు కొన్ని విషాదకరమైన సంఘటనలు చెప్తే యావత్ రాజకీయ వ్యవస్థ అంతా కూడా విచ్ఛిన్నమైపోయే ప్రమాదం ఉందనేది మనందరికీ కూడా బాగా తెలుసు. అవంటి అవన్నీ విషయాలు చాలా సున్నితమైనటువంటి అంశాలు కాబట్టి అవి చర్చించడం అనేది సమంజసం కాదు. గౌరవనీయ వెంకటేశ్వర రెడ్డి గారు మాట్లాడుతూ చేయలేదు అంటున్నారు. స్వయంగా వారు ఇప్పుడు కనుక వస్తే ఇక్కడ ఉన్నటువంటి ఏపీ పీసీసీ భవన్లో ప్రతి సంవత్సరం మేము చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కార్యక్రమాలను ఒకసారి దయచేసి తెలుసుకొని ప్రస్తావించ మంచిదని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. చేయలేదు అనేది సమంజసం కాదు. కానీ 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 sharmila గారు పీసీసీ అధ్యక్షులు అయిన తర్వాత ఆంధ్ర ప్రాంతంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బహిరంగ సభ పెట్టడం, అక్కడ అక్కడ అధికార పక్షానికి ప్రతిపక్షం అనేది లేదు కాబట్టి ఆ స్థైర్య ఆత్మస్థైర్యాన్ని నింపవలసినటువంటి బాధ్యత ఒక జాతీయ పార్టీగా ఉంది కాబట్టి ఆ సభను పెట్టవలసినటువంటి అవసరం అక్కడ ఉన్నటువంటి నాయకత్వం గుర్తించింది కాబట్టి అవసరం ఉందనే ఉద్దేశంతోనే ఆ సభ నిర్వహించారనేది ఒకసారి ఆలోచన చేయాలి.
అంటే ఇంత భారీ ఎత్తున బహిరంగ సభలు, ఇద్దరు సీఎంని కూడా ఆహ్వానించారు కదా మీరు.
ప్రతి కోణాన్ని రాజకీయ కోణంలో ఆలోచన చేయాలంటే ఒక్కసారి మీరు ఇందాక అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పాలి. ఎందుకనంటే అక్క చెల్లెల సంబంధం, కుటుంబ సంబంధాల గురించి మనం మాట్లాడొద్దు అనుకున్నాం, ప్రస్తావించిన సంబంధితం కాదు. మరి షర్మిలమ్మ గారు యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా గజ్జ కట్టుకొని రాష్ట్రం అంతా తిరిగి కుటుంబాలను పరామర్శించినప్పుడు,
సార్, నేను అడిగిన ప్రశ్న అది కాదండి.
వినండి వినండి వెంకటేశ్వర రెడ్డి గారు చేయలేదు అని చెప్పారు.
నేను అడిగిన ప్రశ్న అది కాదు.
నన్ను నేను చెప్తున్నాను వెంకటేశ్వర రెడ్డి గారు
అదే
తొమ్మిది నుంచి
వినండి,
ఇప్పుడే ఇప్పుడే
తొమ్మిది
నేను నేను
ఎందుకు అంత
నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో మీరు ఎందుకు చేయలేదు, ఎందుకు చేయలేదు?
నేనేం చెప్తున్నాను, నేను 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 మీరు మీరు విననట్టున్నారు, నో మీరు విననట్టున్నారు, దయచేసి వినండి.
అది నేను అడిగిన ప్రశ్న. అది ఇక్కడ టాపిక్ దానికి స్ట్రైట్ గా చెప్పండి.
నేను మీరు విననట్టున్నారు, దయచేసి వినండి.
తొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ లో ఎందుకు మీరు చేయలేదు?
నో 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 మీరు విననట్టున్నారు, నో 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 వెంకటేశ్వర రెడ్డి గారు మీరు విన్నట్టున్నారు, దయచేసి వినండి. నేను ఏం చెప్తున్నానంటే హైదరాబాదు నడిబొడ్డులో ఇక్కడ ఏపీపీసీసీ గాంధీ భవన్ ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం తెలంగాణ పీసీసీ భవన్తో పాటు ఆంధ్రప్రదేశ్ భవన్లో పాటు, వినండి మొత్తం వినండి ప్లీజ్, వినండి మొత్తం విన్న తర్వాత మాట్లాడితే వినండి,
ఆంధ్రప్రదేశ్ గురించి అడుగుతున్నానండి నేను. ఆంధ్రప్రదేశ్ గురించి అడుగుతున్నాను నేను.
వినండి వినండి చెప్తున్నారు వినండి.
మీరు వినండి దయచేసి వినండి, మీరు వింటే మీకు క్లారిటీ వస్తుంది, దయచేసి వినండి ప్లీజ్.
ఓకే చెప్
ఆంధ్రప్రదేశ్ భవన్లో కూడా ప్రతి సంవత్సరం జయంతి వర్ధంతి చేయడం అనేది, దాంతోపాటుగా గౌరవ కేవీపీ గారు రాసినటువంటి పుస్తకాలను కూడా ఇక్కడ ఇనో ఇనాగ్రేట్ చేసినటువంటి దాఖలాలు మీరు అందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇవన్నీ విషయాలను డేటాతో కా సహా కావాలంటే నేను మీకు అందరు కూడా సబ్మిట్ చేయడానికి రెడీ ఉన్నా. దాంతోపాటుగా నేను మరోసారి రిపీట్ చేస్తా ఉన్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్షం అనేది లేదు. ఎందుకు లేదు అంటే ఇటీవల లోక్సభ స్పీకర్ ఎన్నిక సందర్భంలో మీరు ప్రతిపక్షంగా ఉండవలసినటువంటి బాధ్యతను మర్చి లోక్సభ స్పీకర్గా మరి ఏదైతే వైఎస్ జగన్ పార్టీ ఏదైతే మీ మీ పార్టీ ఉందో, గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు పార్టీ ఏదైతే ఉందో, మీ మీ పార్టీ వైఎస్ జగన్ పార్టీ ఏదైతే ఉందో, మీరందరూ కూడా ఎందుకు భారతీయ జనతా పార్టీకి మీరు సపోర్ట్ చేయడం అనేది జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి టీడీపీ బీజేపీ అలయన్స్తో ఉన్నటువంటి పార్టీకి మీరు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందండి? దయచేసి ఆలోచన చేయాలి కదా. ఆంధ్ర ప్రజల యొక్క గొంతుకై ఉండాల్సిన బాధ్యతను మరిచి ఎన్నికల్లో ఒకరు ఓడుతారో గెలుస్తారు, అలాంటి సందర్భాన్ని మరిచి మీరు పార్లమెంట్లో స్పీకర్కు ఏదైతే మీరు చేసినటువంటి విధానం ఏదైతుందో అక్కడ ఉన్నటువంటి ఆంధ్ర ప్రజలు గ్రహించారు. కాబట్టి ఒక ప్రతిపక్షంగా, ఒక జాతీయ పార్టీగా, ఒక స్పీక్ ఒక లోక్సభ ప్రతిపక్ష నాయకుని ప్రతిపక్షంగా ఉన్నటువంటి అతిపెద్ద పార్టీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖచ్చితంగా తెల ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క గొంతుక కావాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఎస్ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క సమస్యలను లేవనెత్తడానికి, వారి ముందు నిలబడి పోరాడడానికి ఆ సభ నిర్వహించడం జరిగింది. మహనీయుడు చేసినటువంటి సేవలన్నింటినీ కూడా ప్రజలకు చెప్పి గతంలో ఉన్నటువంటి వారు వారి పేరు చెప్పుకునే విధంగా జరిగిందో అది జరగకుండా నిశ్చితంగా వారు చేసినటువంటి సేవలను ప్రజలకు మళ్ళీ అందించాలనే ఉద్దేశంతో ఆ సభను నిర్వహించడం అనేది జరిగింది. మీరు సమాధానం చెప్పండి, వైఎస్ జగన్ గారు పార్లమెంటులో స్పీకర్కు మద్దతు తెలిపారా లేదా? అది కాదంటారా? ఆ రికార్డ్ అనేది తప్ప? దయచేసి ప్రతిపక్ష పార్టీ అయితే అధికార పక్షానికి ఎట్లా సపోర్ట్ చేస్తారండి? మిత్రపక్షంగా ఉన్నటువంటి టీడీపీ, బీజేపీ, జనసేనకు ఏ విధంగా కదా?
అంటే అక్కడ వాళ్ళకు కూడా సంఖ్య పెరగాలి కదా, అక్కడ వాళ్ళకు కూడా సంఖ్య పెరగాలి కాబట్టి వీళ్ళు మద్దతు కోరారు.
ఒక మాట ఆలోచన చేయాలి. ప్రతిపక్షంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీ అధికార పక్షానికి ఏ విధంగా వారు పోరాటం చేయడానికి అవకాశం ఉంటుందో దయచేసి సమాధానం చెప్పాలి కదా. అది ఆలోచించి కదా నిర్ణయం తీసుకోవాల్సింది. కాబట్టి ఉన్నటువంటి రాజకీయ కోణాల్లో ఆలోచించకుండా మనం ఎందుకు నిర్వహించవలసి ఉందో సందర్భాన్ని కూడా గ్రహించుకోవాలి కదా. అంటే ప్రతిపక్షం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేకుండా పోయింది. అంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే బీజేపీ అంటే ఏముంది, బీజేపీ అంటే చంద్రబాబు, జగన్, వైఎస్ గారు అంటారుగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే ఎందుకు కనిపించింది ఆ పరిస్థితి? లోక్సభ స్పీకర్ యొక్క ఎన్నికల్లో చాలా స్పష్టంగా వారందరికంటే ముందే మేము సపోర్ట్ చేస్తామని చెప్పి బహిరంగంగా చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక ప్రజాస్వామ్యంలో అధికార పక్షం ప్రతిపక్షం సమానంగా ఉన్నప్పుడు మాత్రమే సమస్యలు రిప్రజెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
Right
కాబట్టి ఆ బాధ్యతను కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందనే ఉద్దేశంతో ఆ ఆత్మస్థైర్యాన్ని ఆ ఆత్మస్థైర్యాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కల్పించవలసినటువంటి బాధ్యత అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీగా మా మీద ఉంది. కాబట్టి అక్కడ ఆ సభను నిర్వహించడం అనేది జరిగింది.
right right
కాబట్టి అందుకే అక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కానీ వీరు ఎందుకు చేయలేకపోయినారు ఆ మాట, ఆ పద్ధతిని? వాళ్ళు పార్లమెంట్లో ఎందుకు అధికార పక్షానికి మద్దతు తెలపాల్సి వచ్చింది? ప్రతిపక్షం కదా. మరి రాష్ట్రంలో ఒకరితో సావాసం, కేంద్రంలో ఇంకొకరితో సావాసం చేయడం రాజకీయంగా సమంజస పద్ధతి అది?
right right Venkateswara Reddy గారు, రైట్, అసలు వైఎస్ఆర్ వారసత్వాన్ని రాజకీయంగా ఎవరు పుచ్చుకుంటున్నారు? ఎందుకంటే తండ్రి వారసత్వాన్ని నేను ముందు
శ్రీదేవి గారు శ్రీదేవి గారు కొద్దిగా నాకు ఆయన ప్రశ్నకి అవకాశం ఇవ్వండి.
చెప్పండి.
ఆయనకి ఆయన ప్రశ్నకి అవకాశం ఇవ్వనివ్వండి. ఇప్పుడు మాది రీజనల్ పార్టీ, ఆంధ్రప్రదేశ్లో ప్రాంతీయ పార్టీ మాది. జాతీయ స్థాయిలో పార్టీ ప్రతిపక్ష పాత్ర సక్రమంగా పోషించి సక్రమంగా వాళ్ళు అందరి మద్దతు తీసుకొని గెలిచే అవకాశాలు, గెలిపించుకొని పరిపాలించే అవకాశాలు జాతీయ స్థాయిలో జాతీయ పార్టీకి ఉంటే మేము మా యొక్క రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎవరైతే మాకు మా రాష్ట్రాన్ని కాపాడే పరిస్థితి అక్కడ నెగ్గి కాపాడే పరిస్థితి ఉంటుందో వాళ్ళని మేము మా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక రీజనల్ పార్టీగా మేము ప్రయత్నం చేస్తాం. ఇక్కడ సోదరులు జాతీయ పార్టీ అయ్యుండి
అంటే రాష్ట్ర రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏమీ చేయదంటారా? మీరు మాత్రమే పార్లమెంట్లో పోరాడాలా?
అంటే రాష్ట్ర ప్రభుత్వం అదేనమ్మా, రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్రం యొక్క నిధులు కానీ, కేంద్రం యొక్క మద్దతు కానీ, కేంద్ర ప్రభుత్వం యొక్క విధి విధి విధానాలు కానీ, ఇప్పుడు జాతీయ పార్టీ ప్రతిపక్ష హోదాలో ఉండి ఆ ఆడలేక మధ్యలో ఓడన్నట్టు వాళ్ళు పోటీలు పెట్టి వాళ్ళు గెలిచి వాళ్ళు మమ్మత మమ్మల్ని మద్దతు అడగాల్సిన వాళ్ళు మమ్మల్ని మద్దతు అడగాల్సిన వాళ్ళు వాళ్ళు చేతులెత్తి కాళ్ళు అరచాపి కాళ్ళు అరచాపి మళ్ళీ మమ్మల్ని మమ్మల్ని ఒక ఒక ప్రాంతీయ పార్టీ వాళ్ళని, ఒక రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీ వాళ్ళని వాళ్ళు మాట్లాడుతున్నారంటే ఈ ఎవరికి సిగ్గుచేటమ్మా ఇది? ఎవరికి సిగ్గుచేటు? జాతీయ పార్టీ బీజేపీతో పోటీ పడాల్సిన పార్టీ ఏది? జాతీయ స్థాయిలో పార్లమెంట్ లో పోటీ పడాల్సిన పార్టీ ఏది? మాదేమన్నా జాతీయ పార్టీయా? కాదు కదా. మాతో పోలిక పెట్టుకొని మాతో మాతో పో వంత పాడుతూ మాటలు చెప్తున్నారంటే ఇది మంగళవారం మాటలు, ఆడలేక మధ్యలో ఓడు మాటలు అంటారు వీటిని.
రైట్ రైట్
రాజకీయ అవసరాల కోసం మాట్లాడే మాటలు అంటారు వీటిని.
సరే సరే సరే
మీకు చేతైతే, మీకు దమ్ముంటే మీరు పోటీ పడి ఎదుర్కోండి. మేము ఖచ్చితంగా మా రాష్ట్ర ప్రయోజనాల కోసం మీరు గెలిచే పరిస్థితిలో, మీరు నిలబడే పరిస్థితిలో, మీరు మాకు మద్దతు తెలిపే పరిస్థితిలో ఉంటే అప్పుడు మేము ఆలోచిస్తాం.
రైట్ రైట్ వెంకటేశ్వర రెడ్డి గారు, ఓకే ఓకే ఇంతకీ వైఎస్ఆర్ రాజకీయ వారసత్వాన్ని ఎవరు అందిపుచ్చుకుంటున్నారు? అంటే ఇప్పుడు ఆయన వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నానని జగన్ అంటుంటే, ఆశయాల సాధన కోసం మేము పోరాడుతున్నామని sharmila అంటుంది. అండ్ ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత విజయమ్మ నిన్న ఫస్ట్ టైం చాలా ఓపెన్గా అక్కడ కనిపించారు ఘాట్ దగ్గర.
ఆల్రెడీ ప్రజలు
అండ్ ఇద్దరితో కూడా కనిపించారు, అటు sharmila తో కనిపించారు, ఇటు జగన్తో కూడా కనిపించారు. బట్ మీ వాదన ఏంటంటే అసలు మేమే ఆయన వారసత్వాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాం, అది మాతోనే సాధ్యమని మీరు అంటున్నారు. బట్ sharmila అటు అభిమానులు కూడా sharmila అదే మాట్లాడుతున్నారు.
ఎస్ ఎస్ మేము ఒకటే ఒకటే చెప్తామా, వాళ్ళిద్దరూ రాజకీయ వాళ్ళిద్దరూ రాజశేఖర రెడ్డి గారి వారసులు.
అవును,
ఇక్కడ ఆయన వర్ధంతి జయంతులు వాళ్ళిద్దరికీ చేసుకోవడానికి అర్హత ఉంది. ఇక రాజకీయ వారసత్వం అనేది ఆల్రెడీ ప్రజలు నిర్ణయించారు, ప్రజలు గుర్తించారు, గుర్తించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించారు, ఆశీర్వదించి మద్దతు తెలిపారు. మేము మాకు అధికారం ఇచ్చారు, అధికారం ఇస్తే మాకు చేతనైంది, మేము చేయగలిగాం. అట్లానే ఇక్కడ రాజకీయ వారసత్వానికి, రాజకీయాలకి వైఎస్ఆర్ గారి జయంతి వర్ధంతులకి ఏ రోజైతే వాళ్ళు పోలిక పెట్టి వాళ్ళు ఆ ప్రతిపక్ష అవసరం కోసం అక్కడ ప్రతిపక్షం ఉండాలి, ప్రతిపక్ష పాత్ర పోషించాలి కాబట్టి మేము రాజకీయ ysr jayanthi చేస్తామని చెప్పేసి చేస్తున్నామని చెప్పేసి వాళ్ళు అన్నారో వాళ్ళ ఉద్దేశం ఏంటనేది ప్రజలు గ్రహించారు, మీరు గ్రహించారు, మేము గ్రహించాం. అంతే. రాజకీయ రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమతోటి వాళ్ళు ఈ రోజు జయంతి చేయట్లేదు, రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమతోటి వాళ్ళు ఈ రోజు రాజకీయ గురించి మాట్లాడట్లేదు, కేవలం రాజకీయ అవసరం కోసం మాట్లాడుతున్నారనేది అర్థమైపోయింది కదా. అది వాళ్లే చెప్పారు కదా, ప్రతిపక్షం అవసరం ఉంది కాబట్టి మేము ఈ రోజు బహిరంగంగా చేస్తున్నామని. రాజశేఖర రెడ్డి గారు ఆయన ప్రతిపక్షం ఉన్నా ప్రతిపక్షం లేకపోయినా ఆయన చేసిన ఆ ప్రజాసేవ, ఆయన చేసిన సంక్షేమం దేశం మొత్తం గుర్తించింది, రాష్ట్రం మొత్తం గుర్తించింది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మొన్న వెక్కిరించి ఇవాళ గుర్తించినా గుర్తించకపోయినా రాష్ట్ర ప్రజలకు రాజశేఖర ప్రజలకు తెలుసు.
గుర్తిస్తే మళ్ళీ అధికారంలోకి రావాల్సింది కదా రెండోసారి కూడా. గుర్తిస్తే నిజంగా ఆయన ఆశయాలను అందిపుచ్చుకుంటే, ఆయన వారసత్వాన్ని అందిపుచ్చుకున్నారు అని అంటే రెండోసారి కూడా అధికారంలోకి వచ్చి తీరాల్సిందే. బట్ ఎందుకు రాలేదు అంటే ప్రజలు గుర్తించలేదా?
ఈ మాకు అంటే రాజకీయ ఎన్నికలలో జరిగిన అక్కడ జరిగింది పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం జరిగింది, కార్పొరేట్ వ్యవస్థకి సంక్షేమానికి మధ్య యుద్ధం జరిగింది. కార్పొరేట్ వ్యవస్థ పెత్తందారులందరూ ఒకటయ్యి పేద ప్రజల్ని అణగారిన ప్రజల్ని అణగదొక్కారు.
Right right
అది ఇప్పుడు అణగదొక్కితే అణగదొక్కారు, కానీ ఉవ్వెత్తున పేద ప్రజలు మళ్ళీ లెగుస్తారు, ఉవ్వెత్తున సంక్షేమం మళ్ళీ లెగుస్తుంది, ఉవ్వెత్తున మళ్ళీ తిరగబట్టడానికి పేద ప్రజలు కడుపు కాలిన వాళ్ళు ఎవరు ఊరుకోరు కదమ్మా.
right
పేద ప్రజలు ఉవ్వెత్తున మళ్ళీ లేస్తారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మట్టు పెట్టి చూపిస్తారు.
రైట్. So మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ మళ్ళీ సీఎం అంటున్నారు.
ఇది పేద ప్రజల కడుపు మంట.
ఇక్కడ sharmila కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం అని సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇక్కడ వ్యాఖ్యానించారు కదా.
కానీ జగన్ గారు సీఎం అవుతారో లేదో కానీ
అయితే ఒక విషయానికి నేను అప్రిషియేట్ చేయాలమ్మా వాళ్ళను కూడా. ఈ రోజుకైనా ఇన్నాళ్ళకైనా రాజశేఖర రెడ్డి గారి మననం చేస్తున్నారు అంటే కాంగ్రెస్ పార్టీకి మా తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎన్నో ఏళ్లుగా మర్చిపోయిన వారు రాజశేఖర రెడ్డి గారిని మళ్ళీ మననం చేసుకుంటున్నారంటే, ఈ ఆ మననం చేసే పరిస్థితి sharmila గారు కాంగ్రెస్ పార్టీకి తెచ్చారంటే sharmila గారికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లనే కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఇద్దరికి కూడా తండ్రి ఆయనే.
ఎందుకంటే ఈరోజు
అలాంటప్పుడు ఒకరు స్మరించుకొని ఇంకొకరు స్మరించుకోకుండా ఉంటారా? కాకపోతే ఈసారి పెద్ద ఎత్తున నిర్వహించారు, ప్రజలందరికీ ఇంకా ఆయన ఆశయాలు ఏంటనేది, ఆయన పోరాటం ఏంటనేది తెలియజేశారు కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే నెక్స్ట్ ఇరవై తొమ్మిదిలో వాళ్లే అధికారంలోకి వస్తున్నారు అన్న సంకేతాలు ఇస్తున్నారు కదా. సో అందుకనే చాలా భారీ ఎత్తున నిర్వహించారు. ఏమంటారు సతీష్ గారు?
వంద శాతం. ఎందుకనంటే ఇందాక ఒక సామెత వాడారు వారు, ఆడరాక పాత గజ్జలు అని. ఎస్, రాజకీయం చేయలేకనే అధికార పక్షానికి వాళ్ళు మద్దతు తెలిపారు. అది వాస్తవాన్ని గ్రహించి మాట్లాడడం చాలా సంతోషదాయకం. దాంతోపాటుగా ప్రజల పక్షాన్ని నిలబడవలసినటువంటి ప్రతిపక్ష పార్టీ వాళ్ళ పక్షాన్ని నిలబడలేని స్థాయిలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అక్కడ ప్రజలకు నమ్మకాన్ని కల్పించాలనే ఉద్దేశంతో ఆలోచన చేస్తూ ఉంది. ఖచ్చితంగా గ్రామ స్థాయి నుంచి ఖచ్చితంగా నిర్మాణం చేసి రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో సాధారణ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురావాలి. ఖచ్చితంగా షర్మిలమ్మ గారిని ముఖ్యమంత్రిని చేయాలనే ఉద్దేశంతో, ఎందుకంటే వైఎస్ఆర్ గారు ఆ రోజు చేసినటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ ప్రతి పేదవాడి ఇంటికి తట్టాలనే ఉద్దేశంతో, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వారికి సముచితమైనటువంటి స్థానాన్ని ఇచ్చి రాష్ట్ర స్థాయిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అటు దేశ స్థాయిలో కూడా మంచి గౌరవాన్ని ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీగా వాళ్ళు మంచి మాట్లాడమని సమంజసం కాదు. ఎందుకంటే వ్యక్తి కంటే ఆర్గనైజేషన్ గొప్పదనేది మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అది మర్చి మాట్లాడితే ఎవరు మేము చేయలేం. సో దానికి అనుగుణంగానే షర్మిలమ్మ గారు అది గ్రహించే కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. తదనుగుణంగానే అటు సోనియమ్మ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ ఖచ్చితంగా వారికి ఎప్పుడు కూడా ఎన్నుదన్నుగా ఉంటాం. ఖచ్చితంగా షర్మిలమ్మ గారికి సహాయ సహకారాలు అందించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని పూర్వపు అధికార పక్షం పూర్వపు ఉన్నటువంటి లక్షణాలను అన్ని తీసుకొచ్చి ఖచ్చితంగా ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి నాయకత్వం అనేది కూడా ఎంకరేజ్ చేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారాన్ని తీసుకొస్తామని చెప్పి కూడా ఏఐసిసి నుంచి కానీ మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన్ని నిలబడి అధికారంలోకి రావడానికి సర్వ ఒడ్డులు సర్వశక్తులు వడ్డించి అధికారం రావడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తాం.
రైట్, డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు సతీష్ గారికి అలాగే పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారికి thank you అండి, thank you very much. So ఏదేమైనప్పటికీ కూడా నిన్న డెబ్బై ఐదవ జయంతి, వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఇద్దరు అన్నా చెల్లెళ్ళు కూడా వైఎస్ఆర్ సమాధి సాక్షిగా వేరువేరుగా నివాళులర్పించారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ లేని విధంగా నిన్న భారీ బహిరంగ సభతో వైఎస్ఆర్ జయంతి వేడుకల్ని చాలా అట్టహాసంగా నిర్వహించింది. దీనికి ఇరు రాష్ట్రాల సీఎంలు కూడా హాజరయ్యి మద్దతు తెలిపారు. అండ్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో sharmila ఖచ్చితంగా ఏపీ సీఎం అవుతారని ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. సో రాబోయే రోజులు ఏం జరుగుతుందో చూద్దాం. ఇది వాళ్ళ న్యూస్ కిఫ్. నమస్తే.